Welcome back to Mee TV. నేను మీ స్వాతి.
అర్ల హెచ్ఎంపై సమగ్ర దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలంటూ ఆర్డీఓకు ఫిర్యాదు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల గ్రామంలో ఎంపీపీ స్కూల్లో హెచ్ఎంపై సమగ్ర దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు మరియు ఆర్ల విద్యా కమిటీ నర్సీపట్నం ఆర్డీఓకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్ల ఎంపీపీ స్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తున్న బి రాము మాస్టారు పాఠశాలకు వచ్చే సర్వశిక్ష అభియాన్ నిధులను తమ సొంతానికి వాడుతున్నారని, మధ్యాహ్న భోజనం పథకంలో పెట్టే గుడ్లను, చిక్కీలను ఇంటికి పట్టుకెళ్లిపోతున్నారని, స్కూల్ టైంలో నిద్రిస్తున్నారని, విద్యార్థులకు సరైన బోధన అందించడం లేదని, పాఠశాల ఆవరణలో ఉన్న చెట్లను అమ్మి సొమ్మును కాజేస్తున్నారని, ఈ మధ్య జరిగిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం 2.0 మీటింగ్లో ప్రశ్నించిన తల్లిదండ్రులపై అసభ్య పదజాలంతో దూషణ చేశారని, మాపై తప్పుడు కేసులు పెట్టి తల్లిదండ్రులను ఇబ్బందులు పెట్టారని అర్ల పాఠశాల విద్యా కమిటీ మండల విద్యాశాఖ అధికారికి, జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేసినా మాకు న్యాయం జరగలేదని మేము ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేసి ఈ ఉపాధ్యాయునిపై సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులైన మేము ఆర్డీఓను కోరామన్నారు. ఆర్డీఓ రమణ స్పందిస్తూ ఉపాధ్యాయుడిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని పిల్లల తల్లిదండ్రులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ల విద్యా committee chairman P Lakshmi, vice chairman Srinu, Padi Nookaraju, Kimidi Prasad తదితరులు పాల్గొన్నారు.
పూర్తి వాస్తవానికి ఏం జరిగింది, అసలు దేని గురించి రామ్ మాస్టర్ మీద అభియోగం మోపారు, ఏం జరిగింది చెప్తాము.
సార్, మొన్న ఏమంటే పేరెంట్స్ మీటింగ్ అని మేము మెగా మీటింగ్ పెట్టారు సారు. పెట్టేసినప్పుడు సార్ రామ్ మాస్టర్ స్పీచ్ ఇచ్చారు. స్పీచ్ ఇచ్చిన తర్వాత వైస్ చైర్మన్ గారు మీరు ఏదో ఒకటి స్పీచ్ మాట్లాడండి అంటేను నేను నించొని మాట్లాడాను సారు. నేను ఏంటి మాట్లాడానంటే పిల్లల కోసం సార్ నేను చదివినప్పటి నుండి కూడాను అంటే సైజు లేదంటే బెంచీలు కూడా ఏమీ లేవండి. ఇలాంటి మీటింగ్ అప్పుడు కూర్చోడానికి ఎటువంటి సదుపాయం లేదు అలాగనే చెప్పేసి నేను అడిగాను సారు. అంతే స్కూల్ మేనేజ్మెంట్ ఖర్చు ఇంత అవుతుంది, నాకు 2 ఇయర్స్ నుండి ఎటువంటి ఫండ్స్ రాలేదు అలాగని చెప్పి సార్ అడిగారు. అయితే నేను ఫోటో తీసుకొని నేను పై అధికారులకి ఫిర్యాదు చేస్తాననేసి నేను అడిగాను సారు. అడగగానే అదే నేను మీ ఇంటికి వచ్చి ఆడోలో బాత్రూమ్ స్నానం చేసి నేను వీడియో తీసుకుంటే నువ్వు ఒప్పుకుంటావా, ఇక నీ తీయడానికి నీకు హక్కు లేదు అని చెప్పేసి అన్నారు సారు. అలాగంటే నీ ఎవరు నాకు వచ్చి తీయడానికి అని సార్ మీద నేను తిరగబడ్డాను సారు. అంత అభస్యంగా మాట్లాడాను సారు. అంత చండాలంగా మాట్లాడడం వల్ల నాకు కూడా కోపం వచ్చింది. అంటే మాట్లాడారని చెప్పేసి సారు మేము ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ ఇస్తే ఎంఈఓ గారు వచ్చి నేను ఏదో మాట్లాడుతానని చెప్పేసి అన్నారు సార్. యాక్షన్ తీసుకుంటానన్నారు. ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఎంఈఓ గారు కూడాను. అదేవిధంగా రాము మాస్టర్ ఏమో మా మీద కేసు పెట్టారు సారు. మేము రిటర్న్ కేసు పెట్టామండి.
కేసు ఏమని పెట్టారు?
రాము మాస్టర్ మమ్మల్ని చంపేయడానికని శ్రీను ఇలాగా ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి నన్ను చంపేయడానికి ఇలాగా వచ్చాడు అని చెప్పేసి మమ్మల్ని మీద కేసు పెట్టారు సార్. పేరెంట్స్ మీద పెట్టడం వల్ల మేము కూడా రిటర్న్ కేసు పెట్టాము. ఇలాగా మా ఆడవాళ్ళ మీద ఇంత అభ్యసంగా మాట్లాడుతున్నాడు, ఇంత చండాలంగా మీ ఆవిడ బట్టలు ఇప్పుకొని తానా చేస్తే నేను ఇప్పుడు వీడియో తీయొచ్చా అనేసి అన్నారు సార్. అనడం వల్ల మా అనేసి అంటేను యాక్షన్ ఇప్పుడు వచ్చి ఇన్ని రోజులు చూసామండి, ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేదండి. అందుకే ఇప్పుడు ఏం చేసామంటే మేము నిన్నట్టుండి స్కూలు పిల్లలకు రానివ్వలేదండి. ఏమంటే స్కూల్ అంతా మూత పెట్టామండి. రామ మాస్టర్ మీద యాక్షన్ తీసుకున్న వరకు పిల్లల్ని మాత్రం స్కూల్ పంపించామండి.
మరి కానీ ఇక్కడ మరి మధ్యలో పార్టీ ఫీలింగ్ ఎందుకు వచ్చింది? అసలు మీరు తెలుగుదేశం వాళ్ళని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని పార్టీ ఎందుకు వచ్చింది మధ్యలో?
అంతే పార్టీ ఫీలింగ్ అంటే ఒక వైసీపీ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడండి, ఆయన ఉన్నాడు, మేమున్న వైసీపీ ప్రెసిడెంట్, మేము అందరు కలిపి అడిగామండి. వైసీపీ ప్రెసిడెంట్ మీ టీడీపీ అంటే నేను ఒక వైస్ చైర్మన్ అండి. నేను వైస్ చైర్మన్ నేను అడిగినందుకు మళ్ళీ పార్టీ ఇక్కడ ఎందుకు లాగారండి? అదే అర్థం కాదండి. మరి అదేనండి రామ మాస్టారు అదేదో కల్పించుకొని చెప్పేది తప్పండి. ఇక్కడ పార్టీ ఫీలింగ్ అనేది లేదండి. ఆ ఇరు వర్గాలు కూడా వచ్చి మీటింగ్కి వచ్చామండి, తల్లిదండ్రుల మీటింగ్ కనుక. అంటే పిల్లల యొక్క సమస్యలు అంటే నేను అడిగానండి. ఆయన కావాలనే అలాగా కల్పించుకున్నారు సార్ రాము మాస్టర్ అంతే. అంతేగాని ఇందులో పార్టీ ఫీలింగ్ అంటూ ఏం లేదు సార్.
పూర్తిగా ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి రానియకుండా ఎన్ని రోజులు అవుతుంది?
ఇది రెండో రోజు సార్.
రెండో రోజు. మరి ఎంఈఓ గారు మీకు ఏం ఉపయోగించారు?
రెండో రోజు. ఎంఈఓ గారు చెప్పామండి, చెప్పినా ఆయన కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, రెస్పాన్సిబుల్. నిన్న కూడా ఎంఈఓ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసామండి, ఎందుకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి. ఎంఈఓ గారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఫోన్ అసలు తీయలేదండి. మళ్ళీ ఎంఈఓ గారికి అడిగాను సారు ఫోన్, మళ్ళీ అడిగితేనో ముందు అడిగితే ఏమన్నారంటే ఎంఈఓ గారు ఏదో కోపంలో అనేసారు, కోపంలో అనేసి ఇక్కడికి మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ పంపిస్తాము అనేసి అంటున్నారు సార్. ఎంఈఓ గారు అంటే చెప్పిన ఎంఈఓ గారు కూడాను ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అందువల్ల అండి మేము పిల్లల్ని ఇప్పుడు పంపించామండి. అంత ఒక మా స్కూల్కి వస్తే ఇక్కడ ప్రాణహాని ఉందని చెప్పేసి మా సారు మా మీద ఇదవ్వారండి. అదేవిధంగా ఆయన బొడ్డపల్లిలో పెద్ద గూండా అని చెప్పేసి అంటున్నారు. గూండాలని మాకు తెలుసు, మీరు నర్సీపట్నం రారా లేకపోతే బొడ్డపల్లి రారా, అప్పుడు మీకెలా ఉంటా నేను చూసుకుంటానని కూడా అన్నారు సార్. అంటే మేము ఎనీ టైం నర్సీపట్నం వెళ్తాం సార్, మరి ఆ టైంలో మాకు ప్రాణహాని ఉన్నదండి. మరి మేమే ఎలా చేయాలండి ఇప్పుడు? అందుకే ఆయన సస్పెండ్ చేసి ఇక్కడ ఇటు రాకుండా చేస్తేనే అంతవరకు మేము పిల్లల్ని పంపించామండి.
ఎగ్స్ అంటే సారు, అంటే పిల్ల మేడం గారిని ముందు పంపించేస్తారు. పిల్లల్ని అందరూ పంపించేసి ఒక పిల్లోడిని అంటే గేట్లో పెడతారు సారు. గేట్లో పెట్టేసి ఎవరైనా వస్తున్నారో చూడండి అంటారు. చూసి అంత లోన బ్యాగ్లో ముందు సలికించేస్తారు సార్. సలికించేసి బ్యాగ్ నుండి పట్టుకుపోతారు. ఇక్కడ ఎగ్స్, సిక్కులు ప్లస్ అంటే పిల్లలు ఆడుకున్న వస్తువులు కూడా పట్టుకెళ్ళిపోయారు సార్.
ఏమేమి పట్టుకో?
అంటే బాల్స్ అని అంటే ఇవన్నీ అవి కూడా పట్టుకెళ్ళిపోయారు. అలా సెటిల్ బేట్లు అని. మరి అది కాదండి, ఇక్కడ పక్కగా చిన్న చెట్లు ఉన్నాయండి. అప్పుడు మేము వేసింటి అది ఇక్కడ వంటలు అంటే ఎలా వండుతారు సార్? మేము వంటకి ఇప్పుడు ఉపయోగపడుతుంది అనేసి అనుకున్నామండి. చించెలు దులిపించేసాడు, బస్తాలేమో కార్లు వేసి మరి పట్టుకెళ్ళిపోయారు సార్. మరి ఇప్పుడు ఇక్కడ చింతపండుకేమో ఇంట్లో చింతపండు తెచ్చి ఆ వంట కూడా వండుతున్నారు సార్. సార్ నేరేడు చెట్లు ఇక్కడ అమ్మాము సారు. నేనే అప్పుడు మేము చైర్మన్, వైస్ చైర్మన్ అనేది ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ స్కూల్కి సైర్స్ కానీ ఇలాంటి ఏం లేవు కదా కొందరు సార్ అనేసి అంటేను, ఇప్పుడు మధ్యన అమ్మిన వ్యక్తిని వాళ్ళు ఇద్దరు పనిచేసుకుందామని చాలా ప్రెజర్ చేశారు సార్. ఇద్దరు పంచుకుందాం అనేసి అంటే అతను ఒప్పుకోలేదు.
ఎంతకమ్మారు?
36,000కు అమ్మారు సార్. అతను ఒప్పుకోకుండా ఉండడం వలన వెంటనే ఇమీడియట్లోనే వచ్చి తీర్మానం రాసేసి అవి నా దగ్గరే ఉండాలి తప్ప మీ దగ్గర ఉండకూడదు అని చెప్పేసి ఆ అమౌంట్ కూడా పట్టుకెళ్ళిపోయారు సార్.
ఎన్ని నెలలు అవుతుంది?
ఒక 3 నెలలు అవుతుంది సార్. పట్టుకెళ్ళాడు. ఇప్పుడు వచ్చి అడుగుతున్నాను, ఇక్కడ ఒక సైరు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మీటింగ్ అయితే పక్కింటి అంత ఇంటి ప్రతి ఇంటింటికి వెళ్ళి సైర్లు తెచ్చి మరి కూర్చోవాల్సి వస్తుంది సార్. 2 సైర్లతోనే ఏం కాడ ఇక్కడ మీటింగ్లో ఏం చేస్తామండి? అంటే అది సొంత డబ్బులు పెట్టమని లేదండి. ఒక అంతే ఇక్కడ స్కూల్ దగ్గర చెట్లు అమ్మాం కదండి, అయ్యా వాటినే అడిగాం సార్. సార్ అంటే రాము మాస్టర్ మీద క్రిమినల్ అంటే చర్య తీసుకుంటేనే సరే కానీ మేము పిల్లల్ని అయితే అసలు పంపించాం సార్. అతని మీద యాక్షన్ అంటే చర్య తీసుకున్న వరకు మేము పిల్లల్ని పంపించామండి. నర్సీప అదొకటి అండి, మాకు కూడా మేము భయం వేస్తుందండి. ఇప్పుడు మా ఊళ్ళో ప్రతి ఒక్కరికి జ్వరాలు ఉన్నాయండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తామండి. ఇప్పుడు నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా, మా అబ్బాయి నర్సీపట్నం హాస్పిటల్లో ఉన్నారండి. ఇప్పుడు ఏమంటే చూసి ఆ పొడ పెట్టి ఎవరిని తీసుకొచ్చి కొట్టించేస్తే నా పరిస్థితి ఏంటండి? నేను ఒక్కడిని వెళ్తున్నాను. అంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటండి? కానీ ఇది ఇమీడియట్ ఇంట్లోనే అది సరే అంతే పై యాక్షన్ తీసుకోవాలండి. యాక్షన్ తీసుకున్న వరకు కూడా పిల్లల్ని మాత్రం పంపించమండి.
అసభ్య వ్యాఖ్యలు చేసిన రాము మాస్టర్ని, తల్లిదండ్రుల మీద అసభ్య వ్యాఖ్యలు చేసిన రాము మాస్టర్ని, స్కూలు సరిగా చెప్పని రాము మాస్టర్ని, తల్లిదండ్రుల మీద కేసులు పెట్టిన మాస్టర్ని.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.